కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూదమురారండి. జై శ్రీరామ్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. శ్రీ సీతారామస్వామి వారి కళ్యాణ మహోత్సవం జే తిమ్మాపుర గ్రామం. వివాహ ఆహ్వానము.
శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజాత భువనైకమాత వధువరాభ్యాం వరదా భవంతు.
వరుడు దశరథ మహారాజు ముద్దుల పెద్ద కుమారుడైన చిరంజీవి శ్రీరామచంద్రునకు, వధువు జనక మహారాజు ముద్దుల పెద్ద కుమార్తె అయిన మన సీతమ్మ తల్లికి జరుగుతున్న కళ్యాణ మహోత్సవం. సుముహూర్తం స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం నవమి అనగా ఆదివారం ఏప్రిల్ ఆరవ తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై ఐదున ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. విందు బంధుమిత్రులందరకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ప్రారంభమవుతుంది. కళ్యాణం జరిపించు పంతులు గారు బంగారం శాస్త్రి గారు. కళ్యాణం జరిపించు దంపతులు మూతిన కాశీ విశ్వనాథం, శ్రీ లక్ష్మీ సునీతాదేవి దంపతులు
మరియు కంటిపూడి
రవికుమార్ వీరకృష్ణవేణి దంపతులు. ఆహ్వానించు దంపతులు బొడ్డు వీర వెంకట్రావు, వీర సీతావరలక్ష్మి దంపతులు. మా తల్లిదండ్రులు పెద్దలుగా మాతో ఈ మహత్తర శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహింపచేయుచున్నారు. ఈ సంవత్సరం ఇంతటి అదృష్టాన్ని మా తల్లిదండ్రులు మాకిచ్చిన వరం. లోక కళ్యాణాన్ని వీక్షించిన వారి జన్మ ధన్యం. రాముడు నీలమేఘ శ్యాముడు. నీలవర్ణం పంచభూతాల్లో ఒకటైన ఆకాశానికి సంకేతం. సీతాదేవి భూమి దున్నుతుండగా ఉద్భవించింది. పంచభూతాల్లో భూమికి సంకేతం సీతమ్మ. ఎప్పుడైతే ఆకాశం భూమిని చేరుతుందో, ఆకాశం భూమిని చేరడం అంటే వాన చినుకుగా మారి భూమిని చేరుకుంటుందో అప్పుడు పుడమి పులకరిస్తుంది, పంటను అందిస్తుంది, జీవులకు ఆహారంగా మారి శక్తినిస్తుంది. అంటే ఎప్పుడైతే రామయ్య సీతమ్మ కళ్యాణం జరుగుతుందో అప్పుడు లోకానికి శక్తి పెరుగుతుంది. అందుకే సీతారాముల కళ్యాణాన్ని లోక కళ్యాణం అని చెబుతారు. ఈ మహత్తర లోక కళ్యాణాన్ని
ప్రతి ఊరు, ప్రతి గ్రామంలోనూ పిల్లలు పెద్దలు ఎంతో సంబరంగా ఆనందంగా జరుపుకునే ఈ వివాహ వేడుకను మనం కూడా చూసి తరిద్దాము. మన సీతమ్మ రామయ్య దంపతుల చల్లని దీవెనలు పొంది తీర్థప్రసాదములు తీసుకొని తరిద్దాము. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను కట్టి నుదుటను కట్టి పారాణిని పాదాలకు పెట్టి ఆ పారాణిని పాదాలకు పెట్టి పెళ్ళి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూదమురారండి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.